హన్మకొండ జిల్లా పరకాల రెవెన్యూ డివిజన్ వ్యాప్తంగా వడగళ్ల వాన బీభత్సం. పరకాల వ్యవసాయ మార్కెట్లో ఆరబోసిన వరి ధాన్యం తడిసి ముద్దయింది. దీంతో రైతులు కల్లాల వద్దకు చేరుకుని తడిసి కొట్టుకుపోయిన ధాన్యాన్ని ఆరబోస్తున్నారు. ప్రభుత్వం తడిసిన ధాన్యాన్ని మద్దతు ధరకు కొనుగోలు చేసి ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
ఇది ఎవరు వాళ్ళు కాదు, ఎవరు ఊహించింది. ఇది ఒక్కటే కాదు, పొలాలకు వస్తే ఇంకా పరిచయం అవుతారు.
అంతేనా? పడ్డదా మొత్తం అది?
మొత్తం కింద పడి వడ్లను రాలిపోయింది.
ఎక్కడ దూరమా? ఇంటి దగ్గరేనా? ఎక్కడ?
కాంతారావు, పరకాల మాది. పరకాల వ్యవసాయ మార్కెట్లో ధాన్యం మేము కొనుగోలు అమ్మకం అమ్మకం కోసం పోసినాము. అకాల వర్షం రాత్రి పదకొండు గంటల టైంలో వర్షం పడి మొత్తం చిల్లా చెదిరే వడ్లు కొట్టుకుపోయినాయి బయటికి. పోసిన వడ్లు కుప్పలు కూడా కొట్టుకుపోయినాయి. దీన్ని గవర్నమెంట్ మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చేయగలదని మనవి.
నడిపల్లి పాపారావు,
పరకాల వ్యవసాయ మార్కెట్లో ధాన్యం
పరకాల వ్యవసాయ మార్కెట్లో వడ్లు పోసినాం. రాత్రి పదకొండు గంటలకు వర్షం బాగా వచ్చి తడిచింది బిడ్డ, ఆగమాగమైంది.
కొట్టుకుపోయినాయి. ఏ పాటు తెలిసినాయి?
దాదాపు నాలుగు వందల బత్త అవుతుంది బిడ్డ.